జక్కయ్య మాట్లాడుతున్న మాట, ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇస్తున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనా తీసుకొనిన ఎడల అతనికి నాలుగింతలు మరలా చెల్లింతును. నేను అన్యాయముగా తీసుకున్నాను, ఏదైతే అన్యాయంగా తీసుకున్నానో దానికి నాలుగింతలుగా నేను మరలా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎవరు మాట్లాడుతున్న మాట ఇది? సుంకరి అయిన, అన్యాయముగా సుంకము వసూలు చేస్తున్న పాపి అయిన, లోకములో ధనవంతునిగా చలామణి అవుతున్న, లోకాన్ని సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్న జక్కయ్య మాట్లాడుతున్న మాట. అయ్యా, నేను అన్యాయం చేశాను, నేను తప్పు చేశాను, నేను ఎవరి వద్ద అయితే తీసుకున్నానో వాళ్ళకు తిరిగి నేను నాలుగింతలు ఇస్తాను. ఏం జరుగుతుంది ఇక్కడ కదండి? సుంకరి అయిన జక్కయ్య జీవితము ఎలా ట్రాన్స్ఫార్మ్ అయ్యింది, ఇది మాత్రమే మనకు అర్థం కావాలి కదండి. మనము క్రైస్తవ్యంలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నా ఇది జరగకపోతే, ఈ చిన్న మార్పు జరగకపోతే నువ్వు ఎన్ని సంవత్సరాలున్నా క్రైస్తవునిగా లోకానుసారంగా పిలువబడతావేమో, కానీ దేవుని దృష్టిలో కాదు. అక్కడ క్రీస్తు వారు మాట్లాడుతున్న మాట, ఇతను అబ్రహాము కుమారుడే. ఇది సాక్ష్యం కావాలి నీకు, నాకు, మనకు. ట్రాన్స్ఫార్మ్ అయినప్పుడు మనము అబ్రహాం సంతానముగా అబ్రహాం కుటుంబంలో చేర్చబడతాం. అంతవరకు కాదు, ట్రాన్స్ఫార్మ్ అవ్వనంత వరకు కాదు, మనస్సు మారనంత వరకు కాదు, పశ్చాత్తాపము జరగనంత వరకు కాదు. ఎన్ని సంవత్సరాల నుంచి క్రీస్తు వారు తెలిసి ఉన్నప్పటికి కూడా మనము తెలుసుకుని ఉంటాం అంతే. ఎన్ని సంవత్సరాలైనా ఆయన ఎవరో తెలుసు కదా, తెలుస్తుంది, అందరికీ తెలుసు క్రీస్తు వారు ఎవరో. అయితే ఈ చిన్న ట్రాన్స్ఫర్మేషన్ జరగకపోతే మనం ఆయన కుటుంబంలో అబ్రహాము సంతానముగా మనం ఎట్టి పరిస్థితులలో చేర్చబడలేము.